హలో అందరికీ, పచ్చడిలో రారాజు గోంగూర. ఈ గోంగూర అంటే చాలామందికి ఇష్టం కదా. సో మనకి టైం ఉండకపోతే, ఎప్పటికప్పుడు గోంగూర చేసుకోలేకపోతే ఈ విధంగా మనం నిల్వ పచ్చడి చేసి పెట్టుకున్నట్లయితే మనకి కావాల్సినప్పుడల్లా మనం మనకు నచ్చిన రైస్ టిఫిన్స్లోకి బాగుంటుందన్నమాట. సో ఈ గోంగూర నిల్వ పచ్చడి తయారీ విధానాన్ని చూడండి. ముందుగా గోంగూరని శుభ్రంగా కడిగేసుకుని వాటర్ లేకుండా ఒక పొడి క్లాత్ మీద వాటర్ అస్సలు లేకుండా ఎండలో ఒక ఒక గంట సేపు ఆరబెట్టుకోవాలన్నమాట. అసలు ఒక్క వాటర్ చుక్క కూడా ఉండకూడదు. ఇలా ఒక క్లాత్ మీద గోంగూర అన్నది ఆరబెట్టుకోవడం వల్ల మనకి ఈ తడంతా ఆరిపోయి బాగుంటుందన్నమాట. సో చూడండి, ఇక్కడ గోంగూర మనకి డ్రై అయిపోయి ఉంది. ఇలా ఒక ప్లేట్లోకి తీసి పెట్టుకున్నాను. ఈ గోంగూర వచ్చేసి ఆరు కట్టలు అనమాట. ఆరు కట్టల గోంగూరకి నేను ఇక్కడ ఒక కప్పు పల్లీలు, అలాగే ఎండుమిర్చి, శనగపప్పు, జీలకర్ర, ధనియాలు, అలాగే కొంచెం ఆవాలు, మెంతులు, కొంచెం చింతపండు, అలాగే కల్లుప్పు తీసుకున్నాను. ఇప్పుడు గోంగూర నిల్వ పచ్చడి తయారీ విధానాన్ని చూడండి. ముందుగా స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని అందులో ఆవాలు, మెంతులు, ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ మెంతులు అనమాట. ఈ విధంగా వేయించుకుని ఒక మిక్సీ జార్లోకి తీసుకుని పౌడర్ చేసి పెట్టుకోవాలి. అలాగే నెక్స్ట్ ఇందులో పల్లీలు వేసుకుని పల్లీలను కూడా బాగా వేయించుకుని ఒక ప్లేట్లోకి తీసి పెట్టుకోవాలన్నమాట. నెక్స్ట్ ఇప్పుడు ఆయిల్ వేసుకోవాలి. ఒక ఫోర్ టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుని మనం శనగపప్పు, ధనియాలు, జీలకర్ర, ఒక స్పూన్ జీలకర్ర, రెండు స్పూన్లు ధనియాలు, రెండు స్పూన్ల శనగపప్పు వేసుకుని వేయించుకున్న తర్వాత ఎండుమిర్చి, మీ కారానికి తగ్గట్టుగా మీరు ఎండుమిరపకాయలని వేసుకోవచ్చు. నేను ఇక్కడ నా కారం తగ్గట్టుగా నేను ఇక్కడ ఎండుమిరపకాయలని తుంచి వేసుకుని వేయించుకున్నాను. వేగిపోయినాయి కదా, ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. నెక్స్ట్ ఇందులో మనం ఇంకొంచెం ఆయిల్ వేసుకుని గోంగూరని మగ్గించుకోవాలన్నమాట. గోంగూర వేసుకుని అలాగే నేను పెద్ద నిమ్మకాయ సైజు అంతా చింతపండు తీసుకున్నాను. ఇది పుల్ల గోంగూర కాబట్టి నేను తక్కువే చింతపండు వేసాను. అదే నార్మల్ గోంగూర అయితే ఇంకా కొంచెం ఎక్కువే చింతపండు పడుతుంది. కొంచెం ఆయిల్ వేసుకుని నేను ఇక్కడ పుల్ల గోంగూర కాబట్టి నిమ్మకాయ సైజు అంతా చింతపండు వేసుకుని ఈ విధంగా మగ్గించి పెట్టుకున్నాను. ఇది కొంచెం చల్లారాలి. ఇది చల్లారేలోపు నెక్స్ట్ పల్లీల్ని పైన పొట్టు తీసి రెడీగా పెట్టుకోవాలి. అలాగే ఆవాలు, మెంతులు పౌడర్ చేసి రెడీ పెట్టుకోవాలి ఈ విధంగా. ఇప్పుడు పచ్చడి తయారీ విధానం చూడండి. ఇక్కడ మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు మనం అన్నీ వేయించి చల్లారబెట్టుకున్నాం కదా. ఇప్పుడు ఫస్ట్గా ముందు మనం వేయించుకున్నాం కదా ఎండుమిర్చి, శనగపప్పు, ధనియాలు, జీలకర్ర, వాటిని మిక్సీ జార్లో వేసుకుని రుచికి సరిపడా కల్లుప్పు వేసుకుని మనం వేయించుకున్న గోంగూర, చింతపండు వేసుకుని ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి. ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి ఈ విధంగా పట్టుకుని. నెక్స్ట్ ఇంకా మిగిలిన ఎండుమిర్చిని, అలాగే కొంచెం ఉప్పు, అలాగే గోంగూరని ఇలా ఈ విధంగా ఒక రెండు సార్లు కొంచెం కొంచెంగా మిక్సీ పట్టుకొని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా పేస్ట్ చేసుకుని తీసుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం ముందుగా ఇందాక పేస్ట్ చేసుకున్నాం కదా పౌడరు, ఆవాలు, మెంతులు పౌడరు, అలాగే పల్లీల పౌడరు, పల్లీలను కూడా పౌడర్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ వేరుశనగలో పౌడర్ కూడా వేసుకుని బాగా కలుపుకోవాలన్నమాట. ఈ పచ్చడికి ఈ ఆవాలు, మెంతులు, ఈ వేరుశనగుల పొడి మంచి రుచిని, టేస్ట్ని ఇస్తుంది. ఈ విధంగా కలిపేసుకున్నాం కదా. ఇప్పుడు ఈ పచ్చడికి పోపు వేసుకుందాం. అదే ప్యాన్లో ఒక హాఫ్ టేబుల్ స్పూను ఆవాలు, అలాగే కొంచెం అంత శనగపప్పు, మినప్పప్పు, కరివేపాకు వేసుకుని ఆయిల్లో వేయించుకోవాలి. అవి వేగిన తర్వాత ఈ గోంగూరని వేసుకుని కలుపుకోవాలన్నమాట స్టవ్ ఆపేసి. దీనికి మనం ఇది నిల్వ పచ్చడి కాబట్టి ఆయిల్ ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. ఒక హాఫ్ కప్పు ఆయిల్ కూడా వేసుకుని బాగా మొత్తం కలిసేటట్లు కలుపుకుంటే గోంగూర నిల్వ పచ్చడి రెడీ అయిపోయింది. చాలా బాగుంటుందన్నమాట. మనకి నచ్చినప్పుడు వాడుకోవచ్చు. ఈ విధంగా మీరు నిల్వ పచ్చడి పెట్టుకుంటే చాలా రోజులు నిల్వ ఉంటుందన్నమాట. ఒక మూడు నుంచి నాలుగైదు నెలల వరకు కూడా ఈ పచ్చడి నిల్వ ఉంటుంది. సో చూసారు కదా ఫ్రెండ్స్, మీరు కూడా ట్రై చేసి చూడండి. Okay friends, thank you for watching.